హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. మనలో చాలామంది కొన్నిసార్లు ఎంత కష్టపడ్డా మన కష్టానికి తగ్గ ఫలితం రావట్లేదు అనుకుంటాం. అయితే నేను చాలా కష్టపడ్డానని నువ్వు అనుకోవడం కాదు, నువ్వు నిజంగా కష్టపడితే, నీ కష్టంలో నిజంగా నిజాయితీ ఉంటే నీ కష్టానికి తగ్గ ఫలితాన్ని ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. మన కర్మఫలం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ కర్మఫలాన్ని దేవుడు ఖచ్చితంగా లెక్కేసి ఎవరి ఫలాన్ని వారికి ఇస్తాడు. ఎప్పుడో చదివిన దేవుని లెక్క అనే కథ గుర్తొచ్చి ఆ కథ చెబుదామని ఇదంతా చెబుతున్నాను. ఒక అడవి ప్రాంతం గుండా దైవ దర్శనానికని ఇద్దరు మిత్రులు బయలుదేరారు. కొద్దిగా దూరం నడిచిన తర్వాత వాళ్ళకు అలసటగా అనిపించి ఒక చిన్న దేవాలయం లాంటిది కనిపిస్తే అక్కడ సేద తీరుదామని అక్కడ కూర్చున్నారు. వాళ్ళు కూర్చున్న కొద్ది సమయానికి మరో వ్యక్తి వచ్చి ఇక్కడ కూర్చోవచ్చా అని అడిగి వాళ్ళ పక్కన కూర్చున్నాడు. అలా కొద్ది సమయం గడిచిపోయింది. కొద్ది సమయం గడిచిన తర్వాత ఆ వచ్చిన మూడో వ్యక్తి, నాకు ఆకలిగా ఉంది, మీ వద్ద ఏదైనా ఉంటే తినడానికి ఇస్తారా అని అడుగుతాడు. అక్కడ ఉన్న ఆ ఇద్దరు, మాకు కూడా ఆకలిగా ఉంది, ఉన్నదేదో ముగ్గురం కలిసే తిందామని చెప్పి వాళ్ళ దగ్గర తెచ్చుకున్న ఆ అన్నం మూటని, ఆ టిఫిన్ని ముడివిప్పి ముందర పెడతారు. అయితే మొదటి వ్యక్తి అంటాడు, నా దగ్గర 3 రొట్టెలు ఉన్నాయి. రెండో వ్యక్తి అంటాడు, నా దగ్గర 5 రొట్టెలు ఉన్నాయి. మూడో వ్యక్తి అంటాడు, 3 5 8 రొట్టెల్ని ముగ్గురం సమానంగా తినలేం కదా, మరి ఎలా అని. ఆ ఇద్దరు అంటారు, నువ్వే చెప్పు ఎలా చేద్దాం మరి అని. అప్పుడు ఆ మూడో వ్యక్తి అంటాడు, ఒక్కో రొట్టెని 3 భాగాలు చేస్తే మన దగ్గరున్న 8 రొట్టెలు 24 భాగాలు అవుతాయి. అప్పుడు మనిషికి 8 చొప్పున ముగ్గురం సరి సమానంగా తినొచ్చు అని మూడో వ్యక్తి సలహా చెప్తాడు. సరే మరి అలాగే చేద్దామని మిగతా ఇద్దరు కూడా వాళ్ళ వద్ద ఉన్న రొట్టెల్ని 3 3 భాగాలు చేసి అందరూ సమానంగా పంచుకొని ముగ్గురు సమానంగా తింటారు. తిన్న తర్వాత కొద్దిసేపు సేద తీరి బయలుదేరే సమయానికి, నాకు చాలా ఆకలిగా ఉండే, ప్రాణం పోతుందేమో అన్నంత ఆకలి, ఆ ఆకలిని తీర్చి నా ప్రాణాన్ని రక్షించారు కాబట్టి నా దగ్గరున్న ఈ 8 బంగారు బిళ్ళల్ని మీకు ఇస్తున్నాను, మీరు తీసుకోండి అని చెప్పి 8 బంగారు బిళ్ళల్ని వాళ్ళ చేతిలో పెట్టి అతను ముందటికి ప్రయాణిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ ఇద్దరు 8 బంగారు బిళ్ళల్ని, మొదటి వ్యక్తి అంటాడు, నాకు 4 నీకు 4 అంటాడు. అప్పుడు రెండో వ్యక్తి అంటాడు, నా దగ్గర 5 రొట్టెలు, నీ 3 రొట్టెలు, కాబట్టి నీకు 3 బంగారు బిళ్ళలు, నాకు 5 బంగారు బిళ్ళలు, ఇలా తీసుకోవడమే న్యాయం, కాబట్టి అలాగే పంచుకుందామంటాడు. మొదటి వ్యక్తి అంటాడు, కాదు కాదు, చెరి 4 ఇద్దరం సమానంగా తీసుకుందాం, అప్పుడే న్యాయమని మొదటి వ్యక్తి అంటాడు. కొద్దిసేపు ఇద్దరు వాదులాడుకుంటారు. సమస్య ఇంతకీ పరిష్కారం కాకపోయేసరికి ఎవరినైనా సలహా అడుగుదామని చెప్పి మళ్ళీ ప్రయాణం ప్రారంభిస్తారు. కొద్దిగా దూరం వెళ్ళగానే ఆ 8 బంగారు బిళ్ళలు ఇచ్చిన వ్యక్తియే వీళ్ళకి కనిపిస్తాడు. అప్పుడు అతన్ని ఆపి, మీరు 8 బంగారు బిళ్ళలు ఇచ్చారు, కానీ మేము ఇవి ఎలా పంచుకోవాలో తెలియట్లేదు. అతను అంటున్నాడు చెరి 4 తీసుకుందాం, అది న్యాయము అని. నేనంటున్నాను నీ 3 రొట్టెలు నా 5 రొట్టెలు, కాబట్టి నీకు 3 ఇచ్చి నేను 5 తీసుకుంటాను, ఇదే న్యాయం అంటున్నాను. మా మధ్య ఈ విషయం ఎంతకీ తెగట్లేదు, ఇది ఎలా పంచుకునాలి, నువ్వు చెప్పు సలహా అని చెప్పి అతన్ని అడుగుతారు. విషయమంతా చెప్పి సలహా అడిగితే అతనంటాడు, మొదటి వ్యక్తికి న్యాయంగా ఒకే బంగారు బిళ్ళ, రెండో వ్యక్తికి 7 బంగారు బిళ్ళలు రావాలి. నేను ఇచ్చిన 8లోంచి ఒకరికి 1, రెండో వ్యక్తికి 7, ఇలా పంచుకోవడం న్యాయం అంటాడు. అప్పుడు మొదటి వ్యక్తి అంటాడు, అతడు కనీసం 3 ఇస్తానన్నాడు బంగారు బిళ్ళలు, మరి ఒకటే నీకు న్యాయం, ఒకటే తీసుకో నువ్వు అంటున్నారు, ఇది అన్యాయం అంటాడు. అప్పుడు రెండో వ్యక్తి అంటాడు, నువ్వు చెప్పిన లెక్క ఎలా న్యాయమో నువ్వు చెప్పు మరి అని. అప్పుడు అతను చెప్పడం ప్రారంభిస్తాడు. నీ 3 రొట్టెల్ని ఒక్కో రొట్టెని 3 భాగాలు చేస్తే మొత్తం 9 భాగాలు అవుతుంది. ఆ 9 భాగాల్లోంచి 8 భాగాలు నువ్వే తిన్నావు. ఇతని 5 రొట్టెల్ని ఒక్కో రొట్టెని 3 భాగాలు చేస్తే 15 భాగాలు అవుతుంది. ఆ 15 భాగాల్లోంచి 8 భాగాలు అతను తిన్నాడు. అంటే నీ రొట్టెల్లోంచి ఒక భాగం నేను తిన్నాను, ఇతని రొట్టెల్లోంచి 7 భాగాలు నేను తిన్నాను, నేను తిన్న మొత్తం 8 భాగాలే లెక్క ఇది. అందుకే నీ రొట్టెలోంచి ఒకే భాగం తిన్నాను కాబట్టి నీకు ఒకే బంగారు బిళ్ళ, ఇతను రొట్టెల్లోంచి 7 భాగాలు నేను తిన్నాను కాబట్టి ఇతనికి 7 బంగారు బిళ్ళలు, ఇది న్యాయమైన లెక్క అని అతను చెప్తాడు. అప్పుడు అతను చెప్పిన ప్రకారం పంచుకొని దేవదర్శనానికి ముందటికి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఇది న్యాయమైన దేవుడి లెక్క. నీ లెక్కకి దేవుని లెక్కకి కొంచెం తేడా ఉంటుంది. నువ్వు అనుకునే నీ కష్టానికి ఫలితానికి, అతడు చెప్పే కర్మఫలానికి తేడా ఉంటుంది. నువ్వు కష్టాన్ని మాత్రమే చెప్తావు, అతడు నీ కష్టాన్ని నీ కర్మఫలాన్ని రెండింటినీ కలిపి దేవుడు లెక్కేసి ఇస్తాడు.